ఈ సమయమందు బాప్తిస్మమిచ్చు యోహాను గూర్చి కొంతమేరకు సమాచారాన్ని తెలుసుకుందాం. దేవుడు అభిషేకించిన వ్యక్తి బాప్తిస్మమిచ్చు యోహాను. ఈయన క్రీస్తు రాకను ప్రకటించినందువల్ల మరియు దేవుని తీర్పు గురించి హెచ్చరికలు చేసినందువల్ల యోహానును పాత నిబంధన కాలపు చివరి ప్రవక్త అనడం కద్దు. ఎలిజబెతు, జెకర్యా అనే వృద్ధ దంపతులకు యోహాను జన్మించాడని లూకా సువార్త ప్రస్తావిస్తుంది. యోహాను జననం గురించి గాబ్రియేలు దేవదూత తెలియజేశాడు. దేవుడు అభిషేకించిన వ్యక్తి రాకను సరళం చేసే ప్రత్యేక బాధ్యతను యోహాను నిర్వర్తించాడు. లూకా సువార్త ఒకటవ అధ్యాయం పదమూడు నుండి పదిహేడు వచనములు, యాభై ఏడవ వచనము నుండి అరవై ఆరు వచనములను చూస్తే అర్థమవుతుంది. దేవుడు చేయబోయే నూతన కార్యానికి ప్రజలందరినీ సిద్ధం చేసే ప్రవక్తగా సువార్తలు యోహాను గురించి వివరిస్తున్నాయి. మత్తయి సువార్త మూడవ అధ్యాయం ఒకటి నుండి పన్నెండు వచనములు, మార్కు సువార్త ఒకటవ అధ్యాయం నాలుగు నుండి ఎనిమిది వచనములు, లూకా సువార్త మూడవ అధ్యాయం ఒకటి నుండి ఇరవై వచనాలు. యోహాను ఒంటె వెంట్రుకలతో నేసిన వస్త్రాలను ధరించాడు. రెండవ రాజులు ఒకటి ఎనిమిది కూడా చూడండి. మిడతలు అడవి తేనె అతని ఆహారం. లేవియాకాండం పదకొండవ అధ్యాయం ఇరవై నుండి ఇరవై మూడు వరకు చూడండి. ఇజ్రాయేలీలు అబ్రహాము సంతతి అయినంత మాత్రాన వారికేమీ ప్రయోజనం లేదని యోహాను బోధించాడు. అవిధేయుల మధ్యకు దేవుడు పంపబోయే శక్తిమంతుడైన బోధకుని కొరకు సిద్ధపడవలసి ఉందని కూడా యోహాను వారికి బోధించాడు. లూకా సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనము. తమ పాపాల నిమిత్తము పశ్చాత్తాప పడిన వారికి యోహాను బాప్తిస్మమిచ్చాడు. యోహానే అభిషిక్తుడని అనేకులు తలంచారు. లూకా సువార్త మూడవ అధ్యాయం పదిహేనవ వచనం. అయితే క్రీస్తు అభిషిక్తుడు తనకంటే శక్తిమంతుడని యోహాను తెలియజేస్తూ మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనములు, లూకా సువార్త మూడవ అధ్యాయం పదహారు పదిహేడు వచనములు. దేవుడు లోకానికి తీర్పు తీర్చక ముందు ఏలియా మరోసారి వస్తాడని అనేకుల నమ్మకం. యేసు కూడా యోహానును ఏలియాతో పోల్చి వర్ణించాడు.
దేవుని రాజ్యానికి ప్రజలను సిద్ధం చేసే పని యోహానుదేనని కూడా ఆయన చెప్పాడు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం పది నుండి పద్నాలుగు వచనములు, లూకా సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. మహా హేరోదు కుమారుడు ఆర్కేలాయు సహోదరుడు అయిన హేరోదు అంతిప మత్తయి సువార్త రెండవ అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై రెండు వచనములు బాప్తిస్మమిచ్చు యోహాను మరణానికి కారకుడు. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయం ఒకటి నుండి పన్నెండు వచనములు, మార్కు సువార్త ఆరవ అధ్యాయం పద్నాలుగు నుండి ఇరవై తొమ్మిది వచనములను చూసి మనము తెలుసుకొనవచ్చును.